ఏ ఊరు మీది?
తుమ్మిడిపుట్టు గ్రామం సార్.
కుమ్మిడిపుట్ట. మరి మీకు బ్రిడ్జి లేదు కదా, మరి దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
సార్, చాలా మంది ఇలా ఇప్పుడు ముఖ్యమంత్రులు కానీ సీఎం ఎలక్షన్స్ అయినప్పుడు మాకు బ్రిడ్జి, లక్ష్మీపురం పంచాయతీ, తుమ్మిడిపుట్టు గ్రామం సార్. మా ఊర్లో చాలా పెద్ద వాగు ఉంటుంది సార్. అదే మొన్న మొన్న వర్షానికి చాలా ఇబ్బంది అయింది సార్. సంతలు వెళ్ళలేదు సార్. ఎవరికి ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్ళడం చాలా ఇబ్బంది అయిపోతున్నాం సార్. తుమ్మిడిపుట్టు గ్రామం, లక్ష్మీపురం పంచాయతీ, ముంచంగిపుట్టు మండలం సార్ మాది. అల్లూరి సీతారామరాజు జిల్లా సార్. ఇక మన గవర్నమెంట్ నుంచి ఎలాగైనా సార్ మన బ్రిడ్జిని స్పందించాలని మేము కోరుతున్నాం సార్.
మరి మీరు ఎవరైనా డెలివరీ కానీ ఏమైనా అయితే హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏ రకంగా వెళ్తున్నారు?
సార్, చాలా ఇబ్బంది అయ్యి అలా నలుగురు ఐదుగురు అయ్యి మోసి కష్టాలు ఇబ్బందులు అయ్యి మోసుకొని తీసుకెళ్తాం సార్ లక్ష్మీపురం దాకా సార్. డెలివరీ కానీ చావు బతుకు ఉన్నా కూడా చాలా ఇబ్బంది అవుతున్నాం సార్.
అదే ఇంత పెద్ద వాగు వస్తుంది కదా, గతంలో గత నెల రోజుల ముందు కురిసిన వర్షాలకు మరి మీరు ఎలాగా మీరు బయట ప్రపంచాన్ని చూడలేదంటున్నారు.
అవును సార్. లేదు సార్.
మరి మీకు నిత్యావసర సరుకులు ఎలాగ అందాయి?
సార్, అది వాగు తగ్గేంత వరకు అలాగే ఇబ్బంది ఉంటున్నాం సార్.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీ ఊర్లో?
మా ఊర్లో మొత్తం 150 గడపలు ఉన్నాయి సార్.
150 దాకా ఉంటాయా?
Okay sir.
సరే, మీరు ఇప్పుడు గవర్నమెంట్ని ఏమని కోరుకుంటున్నారు?
సార్, ఎలాగైనా మన తుమ్మిడిపుట్టు వాగుని బ్రిడ్జి శాంక్షన్ చేయాలనేసి మేము కోరుతున్నాం సార్ గవర్నమెంట్ వారిని.
ఇంతకుముందు ఎవరికైనా అప్లికేషన్లు పెట్టారా మీరు?
సార్, ఇంతకు ముందు చేయలేదు సార్. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ సంవత్సరమే సార్, ఒక పాప చనిపోయింది సార్. వాగు కోసం అనేసి ఒక రోజు ఊర్లో ఉంచేసాం సార్. అయినా వాగు తగ్గలేదు సార్. అది కూడా న్యూస్లో పెట్టాం సార్. అది మన గవర్నమెంట్ వారికి న్యూస్ పెట్టాం సార్. పెట్టాము, అయినా అది పెట్టినా కూడా బ్రిడ్జ్ అయిపోయిందని మాటలు వస్తున్నాయి, పేర్లు మాత్రమే. కానీ ఇక్కడ కనిపించడం ఏం లేదు సార్. అందులో కూడా పాప చనిపోయి వన్ డే ఊర్లో ఉంచి ఇంకో రోజు దాన పడడం జరిగింది సార్. అది కూడా దాటడానికి సరిపోలేదు. వెళ్ళలేదు సార్. నలుగురు ఐదుగురు వెళ్ళాం సార్ దాటేసి. ఇంత ఉండింది వాగు సార్. ఆ లేడీస్ ఎవరు రాలేదు మసానానికి, వాగు ఉంది ఇబ్బందులతో.